ఉప్పాడ ఉప్పాడ బీచ్, బహుశా పిఠాపురం నియోజకవర్గం కూడా అక్కడే కదా.
హ్మ్. అవును.
సో ఆయన ఒక నాలుగైదు అంశాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఒకటేమో ఒక మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పటం, నన్ను అసెంబ్లీ గేట్ దాకా దా దా తాకనివ్వను అని ఒకరంటే అసలు లోపలికి రానివ్వనంటే ఇవన్నీ అన్నారు. అప్పుడు ఈ వర్మ వర్మకి ఇంకా ఏం పదవి రాలేదు కానీ ఒక ప్రశంస మాత్రం వచ్చింది ఇక్కడ పవన్ కళ్యాణ్ నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
గేటు తాకడం కాదు, గేటు బద్దలు కొట్టుకొని వస్తాడు పవన్ కళ్యాణ్ అని వర్మగారు అన్నారు. అది పూర్తిగా నిజం నిజం చేశారు ప్రజలు. వాళ్ళ వ్యాఖ్యలు నేను సీరియస్గా తీసుకోలేదు కానీ పిఠాపురం ప్రజలు చాలా సీరియస్గా తీసుకున్నారు.
హ్మ్.
తీసుకోవడం వల్ల ఇది జరిగింది అనేది ఒక పెద్ద కితాబ్. ఇది ఇది పిఠాపురానికి కానీ ఆ వర్మకు కానీ. సో వాళ్ళు ప్రజలే నన్ను గెలిపించారు మీద వేసుకొని అనే మాట ఒకటి. రెండవది, ఇవి వచ్చిన తర్వాత చేయాల్సిన పనులు, వీటి గురించి నేను సీరియస్గా స్టడీ చేస్తాను. నాకు పలానా చోట ఈ కాలువ దాని మరమ్మతులు అవన్నీ అడిగారు, ఈ స్టడీ చేయాలి నేను ఇంకా కొంచెం.
హ్మ్.
అలాగే కొంతమంది అప్పుడే రోడ్లు గుంతలు కూడా అన్నారు. సో ఇవన్నీ నేను చేయాల్సిన అవసరం ఉంటుంది, వాటి మీద దృష్టి పెడతాను, నేను అది స్టడీ చేస్తానని. మూడోది ముఖ్యమైనది, బహుశా రాజకీయ పరిశీలకులు గుర్తించవలసింది ప్రజలు కూడా. నేను గెలిపించగలను కాబ కానీ గెలిపించగలను ఓ రెండు సార్లు మూడు సార్లు దాదాపు ఈ మాట, మళ్ళీ కొంచెం దాన్ని సర్దుబాటు చేసుకొని ప్రజలను కదిలించగలను, రంగంలోకి తేగలను, ఉత్సాహపరచగలను, కానీ గెలిపించగలను.
హ్మ్.
కానీ పరిపాలనకు సంబంధించి నా అనుభవం సరిపోదు.
హ్మ్.
అందుకనే చంద్రబాబు నాయుడు లాంటి అపారమైన అనుభవం కలిగినటువంటి నాయకుడు ఉండడం అవసరం కాబట్టి నేను ఆయనకు మద్దతు ఇచ్చాను. చంద్రబాబు నాయుడుకి అంత అనుభవం ఉంది కాబట్టి చెప్పిన ప్రకారం మొదటి రోజు పెన్షన్లు పెంచిన వాటితో సహా అమలు చేయగలిగారు. అంటే ఇక్కడ గెలిపించగలిగిన లేదా జనాలను కదిలించగలిగిన తన జనాకర్షణ శక్తిని చెప్తూనే అనేది కూడా చెప్తున్నారు ఆయన. అదే సమయంలో ఆయన అనుభవం అన్నది కూడా అవసరమైంది అని. అంటే రెండు ఈ ఈ ప్రభుత్వానికి ఉండే రెండు లక్షణాలు, అలాగే జనసేన చూసేటటువంటి కోణాలు కూడా. మూడవది, పిఠాపురం ప్రతి ఎమ్మెల్యే చెప్పారు అంటే ఎవరైనా కానీ ఎమ్మెల్యే ఉంది డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి, సెకండ్ ఇన్ కమాండ్ కాబట్టి ఆయన చెప్పారంటే ఎవరన్నా స్పందించక తప్పనే ఒక పరిస్థితి ఇక్కడ తీసుకురావాలి.
ఉప ముఖ్యమంత్రి.
దానికోసం మాకు ఈ ఇక్కడున్న ప్రతినిధులందరూ ఉంటారు. కొంచెం ముందు మిస్ అయినా తర్వాత మళ్ళీ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ పేరు ఆ ఎంపీ అని మరి చెప్పి మరి వీళ్ళందరూ ఇక్కడ ఉంటారంటే నాకు ఒక బృందం ఇక్కడ ఉంటుంది.
హ్మ్.
ఇది నా నాలుగోది. ఈ సమయంలోనే అందరిలో ప్రత్యేకమైన ఆసక్తి రేపే అంశం సినిమాలు.
హ్మ్. సినిమాలు.
ఓజీ ఒరిజినల్ గోండా గురించి అక్కడ ఎవరో కేకలు వేస్తున్నారు, సినిమాలు మీరు చేస్తారా లేదా. ఇది ముందు నుంచి ఉన్న చర్చ అనుకోండి. నేను సినిమాలు పూర్తి చేయాలి, ముఖ్యమంత్రి దగ్గర పర్మిషన్ తీసుకొని మధ్యలో సమయం దొరికితే ఒకటి రెండు రోజులు వెళ్ళి నేను ఈ సినిమాలు పూర్తి చేస్తాను. అయితే నేను సినిమాలు చేస్తూ వెళ్తే మీరే నన్ను తప్పుపడతారు, ఈ పనులన్నీ చేయకుండా రోడ్లు చేయలేదు అది ఇది అంటారు.
కాబట్టి ఆ భ భవిష్యత్తులో ఏమవుతుందో నేను చెప్పలేను. అంటే రెండు కమిట్మెంట్స్ అయితే ఆయన ఇస్తున్నారు. ఒకటి, ఈ సినిమాలు అప్పుడప్పుడు సమయం తీసుకొని నేను పూర్తి చేస్తాను అనేటటువంటి మాట కూడా ఆయన చెప్తూ ఉన్నారు.
అవును
కాబట్టి ఒక నాలుగైదు కోణాలు, ఇంకా ఐదవది ఆర్థిక పరిస్థితి, గత ప్రభుత్వము చేసిన తప్పులు, అంతకుముందు ద్వారంపూడి గురించి మాట్లాడినవి, ఇవన్నీ చూస్తే ప్రత్యర్థులకు కూడా ఒక బలమైన హెచ్చరిక లాంటిది.
అవును
నేను రంగంలో ఉంటాను, గట్టిగా పోరాడతాను, వీటిని ఏం వదిలిపెట్టే ప్రసక్తి లేదు, నా మనుషులందరూ ఇక్కడే ఉంటారు అని. కాబట్టి ఇక్కడ రెండు అంశాలు ఏంటంటే, నేనేదో కేవలం తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా సహాయ పాత్రలో ఉండబోవట్లేదు అని ఒక మెసేజ్ ఇస్తున్నారు. రెండవదేమో నేర్చుకుంటాను, నిలబడతాను, నా అభిమానులు సినిమా అభిమానులు ఉన్నారు కాబట్టి అవి కూడా నేను ఏదో ఒక విధంగా పూర్తి చేస్తాను అనేది కూడా ఒక మాట. అది అది ప్రధానం కాదనుకోండి రాజకీయ కోణంలో, కానీ అది కూడా చెప్తున్నారు.
అవును.
సో పవన్ కళ్యాణ్ ఒక దశ దాటాడు అనేది అర్థమవుతుంది అంత చూస్తే.
ఏదైనా ఈ
ఇంకొకటేమో చాలా కీలకమైనది, బీజేపీ స్నేహితుడు కదా, బీజేపీ కృష్ణరాజు కూడా ఉన్నాడు అక్కడ. ఆయన ఒకటి రెండు సార్లు రెఫర్ చేశారు.
అవును.
నేను సనాతన ధర్మాన్ని పూర్తిగా విశ్వసించే వ్యక్తిని అని ఒక్కటికి రెండు సార్లు సనాతన ధర్మాన్ని విశ్వసించే వ్యక్తిని అని చెప్పడం ద్వారా ఎన్డీఏతో తన కాంబినేషను, కానీ బీజేపీతో కలిసే సమస్య వస్తుందేమో అని మళ్ళీ మసీదుకు పోవడము, ప్రార్థన చేయడము, బైబిల్లో ఉన్న సూక్తిని తాను చెప్పడం ద్వారా తగ్గి తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అన్న ప్రకారం ఇరవై ఒక్క స్థానాలతో నేను అసాధారణమైన విజయం సాధించానని.
అవును.
అంటే అక్కడ ఆయన ఒకవైపున నమ్రత, ఇంకొక వైపునేమో సాధించిన విజయము, అంటే వినయము విజయము అన్నీ క్రోడీకరించి ఒక స్క్రిప్ట్, ఒక పిక్చర్ అక్కడ ఇవ్వడానికి ప్రయత్నించాడు.
అన్నీ క్రోడీకరించారు.
This is Pawan Kalyan, this is Pawan Kalyan, the deputy chief minister, the power star, the Janasena president. ఒక విధంగా విజయం తర్వాత విశ్వరూపం అనుకోండి నిన్నటి ప్రకటన ఒక ప్రజల్లో. అంటే అదే ఏ మీడియా కాన్ఫరెన్స్లోనో లేకపోతే ఇంకో పార్టీతో కలిసో చెప్పడం వేరు, ప్రజల మధ్యలో ఏ వారాహి అయితే తనను విజయ విజయానికి చేర్చిందో ఆ వారాహిలో సవాల్ చేసిన దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చెప్పడం అన్నది it's a big political message, ఒక పెద్ద రాజకీయ సంకేతం. నచ్చేవాళ్ళు నచ్చని వాళ్ళు రకరకాలు ఉంటారు, అది అది వేరే సమస్య.
అవును.
కానీ బట్ నేను ఉండబోతున్నాను, నిలబడబోతున్నాను, నా సొంత సైన్యం జనసేన, నా సొంత సేన నాకుంది, మీ అనుభవాన్ని అయితే గౌరవిస్తాను.
అవును.
ఓకే,
<laughs> సార్, ఒక పక్క ఆయన నిలబడతానంటున్నారు, మరొక పక్క నేను అండగా ఉంటానని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రోడ్డు మీదకి వచ్చారు. అంటే లాస్ట్ టూ డేస్లో జరిగిన డెవలప్మెంట్స్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా ఇంట్రెస్టింగ్గా ముందు ముందు రోజులు వస్తాయనుకోవచ్చా?
తప్పకుండా అండి. అది రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడే the real fight is between Pawan and Jagan అనే ఒక ఒక ఐడియా జనసేనానికి పూర్తిగా ఉండింది.
అవును
ఈ రెండే ఈ ఐదేళ్ళు కూడా ఆయన ఫో ఆయన జగన్ అనకుండా ఎప్పుడు మాట్లాడలేదు.
అవును.
అలాగే రాజకీయ పరిభాష నుంచి కొంచెం బయటకు వచ్చి సినిమా పరిభాషలో జగన్ నీకు ఒకటే చెప్తానంటే ఒక ప్రతి నాయకుడిని ఉద్దేశించి డైలాగ్ చెప్పిన పద్ధతిలో ఆయన ఎన్నికల ప్రచారం నడిపించారు. సినిమాటిక్. ఇప్పుడు అదే ఎన్టీఆర్ వచ్చినప్పుడు కాంగ్రెస్ నాయకులు ఓవరాల్గా మాట్లాడేవాళ్ళు, కానీ ఇక్కడ చాలా క్లియర్గా ప్రతిసారి జగన్ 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 అని పవన్ కళ్యాణ్ ప్రతి సమావేశంలో ఎందుకు అంటూ వచ్చారంటే, అదే ధ్రువ సినిమాలో నీకు శత్రువును ఎంచుకోవడం చాలా కీలకం అన్నట్టుగా my my rival is Jagan, so it is a fight between Jagan and Pawan అనే ఒక మెసేజ్ ఇవ్వడానికి ఆయన ట్రై చేశారు.
<laughs> అవును.
ఇప్పుడు ఆయన మ్యాన్ ఆఫ్ the match అది ఇది అంటున్నప్పుడు కూడా ఇది ఉంది. But at the same time నూట ముప్పై మూడు స్థానాలు, ఫార్టీ ఇయర్స్ ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉన్న ముఖ్యమంత్రి, ఆయనకు సరిగ్గా సరైనటువంటి వయసులో వారసత్వం అందుకోవడానికి సిద్ధంగా ఉన్న కుమారుడు కూడా ఉన్నారు.
అవును.
ఈ మూడు ఇదొక రాజకీయ వాస్తవం అంతే.
<chuckles>
Facts are stranger than fiction అంటారు కదా, వాస్తవం కల్పన కంటే ఆకర్షణీయంగా ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయం రసవత్తరమైన రాజకీయానికి నిన్న పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ప్రారంభం పలికితే, ఈరోజు నెల్లూరులో జగన్ ఇంకొక ఇంకొక కోణాన్ని చూపిస్తే, ఢిల్లీలో చంద్రబాబు నాయుడు మోదీని కలిసి ఫైనల్ టర్న్ దీనికి ఇస్తారు.
<laughs> ఓకే. <chuckles>
ఇదంతా వాస్తవం నేను చెప్తున్నాను, ఇందులో ఏమాత్రం వేరే ఇది నిజం కూడా.
అవునవునవును.
కొంతమంది అంటారు ఏదో అది అది ఇది మాట్లాడటం కాదు, రాజకీయం మన ముందు జరుగుతున్న పైకి విగ్రహాలు కనిపిస్తున్నాయి కానీ వీటి వెనుక భిన్నమైన రాజకీయ శక్తులు, రాజకీయ యుక్తులు అన్నీ ఉన్నాయి.
అవును, చూద్దాం సార్. చాలా మరి ముందు ముందు ఇంకా ఎన్నెన్ని అంశాలు వస్తాయి అన్నది.
యా, ఢిల్లీలో కూడా కొంచెం ఆంధ్రప్రదేశ్కి ఏదన్నా కొంచెం మేలు జరుగుతుందని, అలాగే తర్వాత వచ్చి చంద్రబాబు రేవంత్ రెడ్డి జరిపే చర్చల్లో ఈ సమస్యలు పరిష్కారం అవుతాయని మనం కోరుకోవాలి. అది అది ఇప్పుడు చాలా చాలా కీలకం.
ఓకే. అవును. ఓకే
యా.
ఓకే చాలా కీలకంగా మారనున్నాయి సార్. చూద్దాం ఏం జరుగుతుందో. Thank you thank you so much. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ Telakapalli.